అమ్మోరు తల్లు, అమ్మా అమ్మోరు తల్లు, మా అమ్మల గన్న అమ్మా బంగారు తల్లు.
వజ్రపు కొత్తూరులో వెలిసిన అమ్మలకు అమ్మ కొత్తూరు పోలమ్మ మూడవ వార్షికోత్సవం సందర్భంగా NETHRA 24 ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు గ్రామ ప్రజలందరూ యొక్క విశిష్టతని, దేవత యొక్క ప్రతికలని ఈ గ్రామ ప్రజల ద్వారా తెలుసుకుందాం. అమ్మవారి గుడికి మూలమైన ప్రధాన వ్యక్తిని శ్రీనివాస్ మాషార్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
ఈ గుడి పూర్వం నుండి ఉందమ్మా. చాలా విశిష్టతతో కూడుకున్నటువంటి అమ్మవారు. ఈవిడ పునఃప్రతిష్ఠ ఇక్కడ 3 సంవత్సరాల క్రితము ప్రతిష్ఠింపబడింది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మొన్న మొన్ననే ఒక 6 మాసాల క్రితం అమ్మవారి తాలూకా వేసినటువంటి శతమానము ఎవరో దొంగలించి తీసుకొని పోయారు. అది తిరిగి వాళ్ళు ఉంచుకోలేని పరిస్థితుల్లో వాళ్ళేమో మళ్ళీ తిరిగి అమ్మవారి హుండీలో అవి వేయడం కూడా జరిగింది. అంతకంటే విశేషం ఏంటంటే మనం ఏదైనా సరే మొక్కుంటే తప్పకుండా తీర్చినటువంటి మహా దేవతగా మేము అంతమంది కొలుచుకుంటుంటాం. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఉత్సవము 5 రోజులు చేస్తాము. ఆ ఉత్సవం రోజు రథయాత్రలో చూడ పండుగగా ఉంటుంది.
గుడి యొక్క కమిటీ ప్రెసిడెంట్ కదిరి బాలకృష్ణ గారు అమ్మగారి ప్రతికల గురించి మాట్లాడబోతున్నారు.
అంతకుముందు పాత గుడి ఒకటి ఉండేది. అది శిథిలావస్థకు చేరిన తర్వాతను వజ్రపుకొత్తూరు గ్రామ ప్రజలందరూ కూడాను ఏకమై కాంట్రిబ్యూట్ చేస్తూ ఎవరికి తోచినది వాళ్ళు ఈ గుడి కొత్తగా నిర్మించడం జరిగింది. నిర్మించిన తర్వాత పునఃప్రతిష్ఠ కార్యక్రమం చాలా దిగ్విజయంగా చేయించుకున్నాం.
ఆలయం యొక్క వైస్ ప్రెసిడెంట్ గారు ఉమామహేశ్వర్ గారు మాట్లాడబోతున్నారు.
కొత్తూరు పోలమ్మ అంటే ఆ ఒక లైట్ లాగా వచ్చి ఈ చెట్టు పైన వాలి, చెట్టు పైన నుంచి గుడి గర్భగుడిలోకి వెళ్ళి అక్కడి నుంచి అమ్మవారు సంబరాల మహోత్సవం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట ఆ రోజు నుంచి. ఇది అందరికీ భక్తుల్లో ప్రగాఢమైన విశ్వాసం.
గతంలో ఇక్కడ వాతావరణం ఎలా ఉంది, ఇప్పుడు ఇక్కడ వాతావరణం ఎలా ఉంది అన్నది అమ్మవారి యొక్క ప్రతికల గురించి కృష్ణ గారితో తెలుసుకుందాం.
ఇక్కడ పక్కనే తాడివాడ కండ అంటూ ఉంది. అక్కడ కొత్తూరు పోలమ్మ తల్లి ఇప్పుడు నిలయమై ఉంటుందని కోరిక. ప్రతి 5 సంవత్సరాలకు ఈ గ్రామస్తులందరూ సంబరాలు అనేవి ఏర్పరచుకుంటారు. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆడపడుచులందరూ ఏ దేశానికి ఎంత దూరం వెళ్ళిపోయినా సరే ఈ అమ్మవారికి మరవరు.
అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ చండీయాగం చేస్తున్నారు. అది ఏ విధంగా చేస్తున్నారో ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చండీయాగం చేస్తున్నారు కదా సార్, దీని యొక్క విశిష్టత ఏంటి?
ముందుగా వార్షికోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. చండీ యాగం అనేది ఊర్లో అందరూ కూడా బాగుండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. అమ్మ తల్లి ఎప్పుడు కూడా ఆశీస్సులు గ్రామం మీద, గ్రామ ప్రజల మీద, గ్రామ అభివృద్ధి మీద ఉండాలని ఒక ఆలోచనతో మేము ప్రతి ఏడాది కూడా ఈ యానివర్సరీకి యాగాలు చేసుకుంటూ అమ్మ తల్లిని చల్లదనం కోసం మేము ఇలాంటి యాగాలన్నీ కూడా చేస్తుంటామండి. అందులో భాగంగానే ఈరోజు కూడా చండీ యాగం అనేది చేయడం జరిగింది.
మా పెద్దలచే నిర్మించబడినటువంటి ఈ ఆలయానికి చాలా రోజుల నుంచి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఎవరు ఏది తలుచుకున్నా అది అవ్వకపోతే ఆ తల్లిని నమ్ముకుంటే కంపల్సరీ అవుతుందనే నమ్మకం మాకు బాగా ఉంది. ఏ కార్యక్రమం జరిగినా ముందుగా తలుచుకొని అమ్మవారిని నమస్కరించుకొని చేస్తే కంపల్సరీగా మేము విజయవంతం అవుతున్నాం. మాకే కాదు, మా చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా ఏదో పై దేశంలో ఉన్న వాళ్ళకి కూడా ఏమైనా ఆపద కలిగితే మేము వాళ్ళ తరపున మేము ఇక్కడ దండం పెట్టుకున్నా కంపల్సరీ జరుగుతుంది. వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన వెంటనే ఫస్ట్ దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు.
ఈ గుడి గురించి ఇంకో పెద్ద ఆయన ఇక్కడ ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకుందాం.
నా పేరు అంగ సోమేశ్వరరావు, వజ్రపుకొత్తూరు గ్రామ స్థానిక గ్రామస్తుడిని. మా గ్రామకు దేవత కోసం చెప్పాలని అనుకుంటే ఎంతైనా ఉంది. మా గ్రామ దేవతకి మేము ఎక్కువగా నమ్ముకుంటాం కనుక మాకు ఏ లోటు లేకుండా మా గ్రామాన్ని కాపాడుతూ మాకు అభివృద్ధి బాటలో నడిపించే కులదైవంగా మేము భావిస్తూ.
ఇప్పటి వరకు కూడా అమ్మవారి దర్శించుకొని ఏ ఏ ఇంపార్టెంట్ కార్యక్రమం చేయాలి అనుకున్న అమ్మవారు దర్శించుకుని అంటే ఆ కార్యక్రమం విజయంగా జరుగుతుంది.
అమ్మవారి యొక్క వార్షికోత్సవానికి లీనమై ఉన్న యువతరాన్ని అడిగి కూడా తెలుసుకుందాం.
గ్రామంలో ఉండే ఇతర గ్రామాల్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. తరతరాల నుండి ఆరాధ్య దైవంగా కొలుచుకుంటూ వస్తున్నారు. మా తాతలు, మా తండ్రుల నుంచి కూడా ఈరోజు మేము కూడా ఈ అమ్మవారి సేవ చేయడం మాకు చాలా అదృష్టం అని భావిస్తున్నాము.
మా చిన్నప్పటి నుండి చూస్తాం, అమ్మవారు అంటే మా ఊళ్ళో చాలా ఇష్టదైవంగా కొలుస్తారు. నెక్స్ట్ మాకు ఏవైనా కోరికలు ఉంటే కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుస్తారు.
వజ్రపుకొత్తూరులో అమ్మవారి మూడో వార్షికోత్సవం చాలా బాగా జరుపుకున్నారు గ్రామస్తులు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి NETHRA 24 ఇక్కడ రావడం జరిగింది. NETHRA 24 కోసం ఈ గ్రామస్తులు ఏం మాట్లాడుకుంటున్నారో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
కొత్తూరు పోలమ్మ దేవికి నమస్కరిస్తూ చెప్తున్నా, మేము 3 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం అంటే ఓన్లీ మా గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకు మాత్రమే తెలిసేది. ఈరోజు మీరు మీ టీంతో ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ ఆనందింపజేసి మా ఈ కార్యక్రమాన్ని ఈ శ్రీకాకుళం జిల్లా మొత్తం అంతా వీక్షించేటట్టు చేసినందుకు మీకు, మీ బృందానికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది.
విన్నారు కదా గ్రామస్తులు మన NETHRA 24 గురించి మాట్లాడింది. కెమెరామెన్ అనంతో, కవిత, NETHRA 24.